అందరికీ నమస్కారం. మరి ఎమ్మెల్యేలకు పని ఉందా లేదా అనేది వారికే తెలియడం లేదని కొంతమంది భావిస్తున్నారు. ఎమ్మెల్యేలు అంటే చట్టసభల్లోని అనేక చట్టాలు లేదా ఆర్డినెన్స్లు లేదా జీవోలు చేయాల్సినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా కేవలం అసెంబ్లీలో వారు మాట్లాడడానికి అంతంత మాత్రమైనటువంటి అవకాశం రావడం, అలాగే నియోజకవర్గంలో కూడా సమస్యలు ఏమున్నా వాటిని పరిష్కరించేందుకు వారు ప్రయత్నించడమే తప్ప ఆ పరిష్కారానికి పూర్తి స్థాయి దానికి ఒక ఉపశమనం లభి లభించకపోవడం. ఇటీవలే ఒక ఎమ్మెల్సీ రిజైన్ చేసినటువంటి అధికార పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్సీ తాను ఒక ప్రైవేట్ ఉద్యోగం కూడా వేయించలేని దుస్థితిలో తన అధికారం ఉందని, తనపైన వేరే వ్యక్తులు అజమాయిషీ చలాయిస్తున్నారని, ఈ రకమైన ధోరణి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రజలెవరూ కూడా తమని యాక్సెప్ట్ చేయరని చెప్పడం జరిగింది. మరి చాలామంది ఎమ్మెల్యేలు వాపోతున్నారు. తమ పని ఏమి లేకపోవడం, తమ పని చేద్దామన్నా చేసిన ఆ పనికి తగిన గుర్తింపు లేకపోవడం, తమకి సరిగ్గా పని చేయలేదని చెప్పి సీట్లు తొలగించడం, కొత్త వారిని నియమించడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో వీటి వల్ల మనం మరింత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేస్తుండడం జరుగుతుంది. మరి ఇది ఈ పరిస్థితి ఎందువల్ల ఇలా జరుగుతుంది అనేది అధికార పక్షం వారు వారికి సమాధానం ఇవ్వకుండానే తమ పదవులు తొలగించడంపై వారు సర్వత్రా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా అధికార పక్షంలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలు షాడో ఎమ్మెల్యేలు మాదిరిగా కొంతమంది వారికి అవకాశం కల్పించడం కూడా జరుగుతుంది. ఓడిపోయిన వారికి అందరం ఏదో ఒక పోస్ట్ ఇచ్చి అందరం ఎక్కించి వారి ద్వారా పనులు జరిపించే ప్రయత్నం చేస్తున్నారు. వీరు ఏ విషయాన్ని అడిగినా కూడా పట్టించుకోకపోవడం అంటూ కూడా జరుగుతున్న సందర్భంలో మరి వారు కూడా మరోపక్క అసంతృప్తితో ఉన్నారు. సో అటు అధికారంలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏదో ఒక రకంగా అంటే అటు అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంలో మరి ఎమ్మెల్యే వ్యవస్థ చట్టసభలో చట్టాలు చేయవలసిన వారు, ఆ నియోజకవర్గ అభివృద్ధి పైన తోడ్పాటును అందించాల్సిన వారు ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటే భవిష్యత్తులో చట్టసభలకు చట్టసభలకు వెళ్ళే వారికి గౌరవం, అధికారం ఏముంటుందని చెప్పి పలువురు ప్రశ్నిస్తున్న తరుణంలో మరి రాబోయేటటువంటి రోజుల్లో ఈ పరిస్థితి ఎంతవరకు దాపురిస్తుంది, రాబోయే ఎన్నికలు ఎంతటి ఫలితాలను ఇస్తాయనే విషయం పైన కూడా చాలామంది ఆవేదన చెందుతూ ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుండడం గమనార్హం. ధన్యవాదాలు.